హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే కొబ్బరి రొట్టె. మన పాతకాలం నాటి కొబ్బరి రొట్టె ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు చేసి చూపిస్తున్నానండి. మీ అందరూ కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేను వరి నూక అంటే పాత బియ్యం నూకే తీసుకుంటున్నాను, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చండి. ఇలా వరి నూక రెండు గ్లాసులు తీసుకుంటున్నా, బియ్యపు నూక అండి. ఇలా సన్నగా ఉండాలి నూక, మరీ పెద్దదిగా ఉండకూడదు. ఇలా సన్నని నూక రెండు గ్లాసులు తీసుకున్నానండి గ్లాస్ తోటి. నేను పాన్ పెట్టేసి నూక దోరగా వేపుతున్నాను. ఇలా వేయించుకోవాలండి, మరీ ఎక్కువ కాకపోయినా దోరగా వేపుకోవాలి. ఇలాగా గ్లాస్తో రెండు గ్లాసులు నేను రవ్వ వేపుకుంటున్నానండి. ఈ విధంగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటే సరిపోతుందండి. నేను తీసానండి, వేగిపోయింది రవ్వ. ఇందులో ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అలా వేసుకోవచ్చు. మనం రవ్వ తీసుకునే క్వాంటిటీని బట్టి మనం కొబ్బరి వేసుకుంటాం కదా. నేను రెండు గ్లాసులు రవ్వకి గ్లాసుడు కొబ్బరి వేస్తున్నానండి. కొబ్బరి తురుమేలాగా నేను తురుముకుని నేతిలో వేపుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. దీనిలో కొంచెం తడి చల్లారే తడి పోయే వరకు, కొంచెం పొడిగా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టి వేపుకోవాలి కొబ్బరి, హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతుంది. కొంచెం పొడిగా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుందండి. నేను రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి ఇందులో. రెండు గ్లాసుల రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్, వంతుకి రెండు వంతులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసుల రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోస్తున్నాను.
నేను రెండు గ్లాసులు రవ్వకి గ్లాసుడు బెల్లం తురుము వేస్తున్నానండి. ఇంకా కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకో పావు గ్లాసు అర గ్లాసు అలా వేసుకోవచ్చు తినేదానిని బట్టి. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి, అందుకే నేను కొలత ప్రకారమే చేసి చూపిస్తున్నాను. రెండు గ్లాసుల రవ్వకి గ్లాసుడు బెల్లం తురుము సరిపోద్దండి. కొంచెం యాలకి పొడి వేసుకోవాలి. ఇలాగా నేను ఒక నాలుగైదు యాలకులు చితక కొట్టేసి వేసాను. ఇలా వేసుకోవడం వల్ల స్మెల్ బాగుంటుందండి. దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే మనం సాల్ట్ వేసుకోవాలి. దీనిలోనూ మనం సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా వాటర్ బాగా మసరాలి. కొంచెం ఎసరు మసరినట్టు మసరాక కొంచెం కొంచెం రవ్వ పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, కొంచెం రవ్వ పోసి ఈ విధంగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. రవ్వ అంతా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుని ఏ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు కట్టకూడదు, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మొత్తం కూడా ఇలా పోసేసుకోవాలి. మనం వేపుకున్న రవ్వ ఈ విధంగా పోసుకుని ఇలా కలుపుకోవాలండి. స్టవ్ నేను సిమ్లోనే పెట్టి పోసానండి. సిమ్లోనే పెట్టి మనం ఎసరు మసిరిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి పోసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉండకూడదండి, వెంటనే ఉండలు కట్టేస్తుంది. సిమ్లో పెట్టి ఇలా కొంచెం కొంచెం రవ్వ పోసుకుని ఉండలు కట్టకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మనం ఏ విధంగా కలుపుకొని సిమ్లోనే ఉంచాలండి. నేను కొంచెం ఈ పొయ్యి కొంచెం సిమ్లో పెట్టినా ఎక్కువ మంట వస్తుందని నేను పక్క పొయ్యి మీదకు మారుస్తున్నానండి. పక్క పొయ్యి ఇంకా కొంచెం సిమ్ తక్కువ వస్తుంది మంట, అందుకని నేను పక్క పొయ్యి మీద పెడుతున్నాను. పూర్తిగా సిమ్ చేసేసి ఉంచాలండి. చూడండి, ఉండలు కట్టకుండా ఈ విధంగా ఈ విధంగా మనం కలుపుకొని సమానంగా చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా ఇలా ఉండాలండి. తర్వాత మనం కొంచెం సమానంగా నునుపు చేసేసుకుని పైన మూత పెట్టేయాలండి.
ఇలా మూత పెట్టేశాక ఒక అరగంట కానీ ముప్పావు గంట కానీ కాలిన దాన్ని బట్టి, మనం వేసుకున్న రొట్టి మందాన్ని బట్టి మనం టైం చూసుకుని మనం ఒక అరగంట ముప్పావు గంట ఇలా ఉంచుకుని తిరగేసుకుందామండి. ఇప్పుడు కాలింది. నేను దగ్గర దగ్గర ముప్పావు గంట సిమ్లో ఇలా ఉంచేసానండి. ఇలా ఉంచేసి కాలనిచ్చాను. ఇప్పుడు కట్టేసి తిరగేస్తున్నాను. దీని మీద ఒక ప్లేటు పెట్టేసి ఇలా బార్లు ఇచ్చేస్తే ఇలా వచ్చేస్తుందండి. చూడండి చక్కగా కాలింది కదా. మనం చూసుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా మనకి ఎంత ఇంకొంచెం ముందైనా పర్లేదు, నాకైతే ఎర్రగా కావాలని నేను ఈ విధంగా కాల్చుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. చూడండి మళ్ళీ కొంచెం ఒక స్పూనున్నర నెయ్యి వేసాను, మరీ ఎక్కువ వేయలేదు. ప్లేట్ మీద ఇలా జరుపుకుంటూ వేసేసుకోవాలండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా జరుపుకొని తిరగేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు గంట, ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ ఉంచితే సరిపోతుందండి. తిరగేసిన తర్వాత ఎక్కువ టైం అవసరం లేదు, మనకు ఫస్ట్లో పట్టినంత టైం పట్టదండి. ఇలాగ సిమ్లో పది నిమిషాలు కానీ పావు గంట కానీ మనం చూసుకుంటూ కాల్చుకోవాలి. మనం వేసుకున్న క్వాంటిటీని బట్టి, మందాన్ని బట్టి టైం చూసుకోవాలండి. ఎక్కువ మందం అయితే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. నేను పలచగానే వేసాను కొంచెం, అందుకని నాకు ఈ టైంకి సరిపోతుందండి. వెడల్పుగా పలచగా వేసాను నేను. చూడండి కాలిపోయింది, తిరగేసేసాను. అసలు ఎంతో చాలా చక్కగా కమ్మగా ఉంటుందండి. మన ఆరోగ్యానికి కూడా మంచిది, కొబ్బరి బెల్లం కదండి. హెల్దీ రెసిపీ ప్లస్ చాలా కమ్మగా ఉంటుంది. మనం మధ్యాహ్నం మాటలు స్నాక్స్ కింద పిల్లలకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా, చాలా టేస్ట్ బాగుంటుందండి. చూడండి నేను కొంచెం పలచగానే వేసానండి, కేక్ ఉన్నట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది. రెండు వైపులా పర్ఫెక్ట్గా కాలిందండి. నేను కావాలని ఎర్రగా కాల్చాను. చక్కగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తింటే వదిలిపెట్టరండి. మన పూర్వీకులు పాతకాలం నాటి వాళ్ళు ఈ కొబ్బరి రొట్టె కాల్చుకునేవారు ఎక్కువగాను. మీరు యాజ్ it ఈజ్గా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసిండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మా ఛానల్ మీరు అందరూ కూడా తప్పని సబ్స్క్రైబ్ చేయండి.